హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. జూన్ 17 మంగళవారం 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, బహుళపక్షం, తిథి షష్ఠి, మధ్యాహ్నం 12 గంటల 14 నిమిషాల వరకు. వారం మంగళవారం, భౌమవాసరే. నక్షత్రం శతభీషం, రాత్రి 10 గంటల 56 నిమిషాల వరకు. యోగం విష్కంభం, ఉదయం 8 గంటల 25 నిమిషాల వరకు. కరణం వణిజ, మధ్యాహ్నం 12 గంటల 14 నిమిషాల వరకు. తదుపరి భద్ర, రాత్రి 11 గంటల 26 నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం 6 గంటల 34 నిమిషాల నుండి 8 గంటల 7 నిమిషాల వరకు. మరల తెల్లవారుజామున 5 గంటల 4 నిమిషాల నుండి ప్రారంభం. దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 5 నిమిషాల నుండి 8 గంటల 57 నిమిషాల వరకు. మరల రాత్రి 10 గంటల 54 నిమిషాల నుండి 11 గంటల 38 నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం 3 గంటల 55 నిమిషాల నుండి 5 గంటల 28 నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషాల వరకు. యమగండ కేతుకాలం ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషాల వరకు. సూర్యరాశి మిథునం, చంద్రరాశి కుంభం. సూర్యోదయం 5 గంటల 29 నిమిషాలు, సూర్యాస్తమయం 6 గంటల 32 నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.